అలాగే గురుగారు, చాలామంది అమ్మవారి విగ్రహాన్ని ఏ సైజులో పెట్టుకోవాలి అనే సందేహం కూడా ఉంటుంది. మరి అలాంటి వారు ఏ సైజులో ఉంచుకోవాలి అమ్మవారి విగ్రహాన్ని? ప్రతి అమ్మవారి విగ్రహం ముందు కలశం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవును,
కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటారు?
రైట్, మంచి ప్రశ్న. రెండు ప్రశ్నలు. అంటే ఒక్కటి ముఖ్యం గుర్తుపెట్టుకోండి, విగ్రహము అనేది అంగుష్ట ప్రమాణం ఉండాలి. అంటే అందుకే మీరు ఒక చిన్న విగ్రహాన్ని, బంగారు విగ్రహం కొనుక్కుంటారు, కొంతమంది వెండి విగ్రహం కొనుక్కుంటారు, కానీ రూపం వేరు.
ఉమ్. అవును.
అంటే కొబ్బరికాయకి అలంకారం చేసే రూపం వేరు. ఆ రూపాన్ని మనము ఎలాగే చేసుకోవచ్చు. నువ్వు ఆరు అడుగులు పెట్టుకోవచ్చు, మూడు అడుగులు పెట్టుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా మ్యాక్సిమం మూడు అడుగుల కంటే ఎక్కువ పెట్టరు.
ఉమ్.
అమ్మవారు కూర్చున్నట్టుగా పెట్టేసి అలంకారాలు చేసేసి పెట్టుకుంటారు. ఇప్పుడు ఇదివరకంటే కొబ్బరికాయ మీదనే అలంకారం చేసేవాళ్ళు.
అవును.
ఒకప్పటి ఆడవాళ్ళందరూ కూడా ఆ కొబ్బరికాయ మీద అలంకారం చేసి అమ్మవారికి జడ వేసినట్టుగా, పూల జడ వేసినట్టుగా చేసేవాళ్ళు. అయితే ఇక్కడ ఒక విషయం తప్పకుండా చెప్తాను, తప్పుగా అనుకోవద్దు మీరు. అమ్మవారిని జుట్టు విరబోస్తున్నట్టుగా పెట్టకండి ఎక్కడ కూడా, అది ప్రమాదం కలిగిస్తుంది. అంటే చాలామంది కొంతమంది మరీ ఓవర్గా అమ్మవారిని డెకరేషన్ చేసి ఏకంగా జుట్టు విరబోసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలా అమ్మవారికి లేదండి, పూల జడ, అమ్మవారికి పూల జడ లాంటి అలంకారమే చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే మూడు అడుగుల వరకు అంటే రూపం వేరు, రూపు వేరు, రూపం వేరు. రూపం అంటే ఏంటి?
ఓకే.
అంగుష్ట ప్రమాణ విగ్రహం. ఇందాక విగ్రహం అన్నారు.
ఉమ్. అవును.
విగ్రహం కేవలం మీకు అంగుష్ట ప్రమాణమే, అంటే ఒక బొటన వేలు సైజు మాత్రమే ఉండాలి, అంతకు మించి పనికిరాదు.
ఉమ్.
దాని మీద మీరు పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు, కుంకుమార్చన చేయవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ అలంకరించేటువంటి ప్రక్రియ, కొబ్బరి బొండానికి అమ్మవారు ముఖాన్ని పెట్టి జడ వేసి బంగారు ఆభరణాలు వేసి నల్ల పూసలు వేసేసిన అలంకారం మ్యాక్సిమం మూడు అడుగుల కంటే ఎక్కువ చేయరు. ఎందుకంటే మీకు అందాలి కదా, కాబట్టి దానికి కొలమానం ఏం లేదు.
ఓకే. అవును.
కానీ మూడు అడుగులు ఉంటే అందంగా కనపడుతుంది. అంటే మీరు అమ్మవారు ఒక ఫ్రేమ్లో కనిపించాలంటే మూడు అడుగుల వరకు ఉంటే సరిపోతుంది.
ఉమ్.
కాబట్టి మూడు అడుగుల వరకు మేము చేసుకోవచ్చు. కలశం ఎలా పెట్టాలని అడిగారు మీరు.
అవును.
అంటే ఇక్కడ రెండు రకాలు. ఒకటి, అమ్మవారిని కూర్చోబెట్టే బిందె మీద కలశం కాదండి. అమ్మవారిని కూర్చోబెట్టే బిందెనో ఏదో కలశం వాడతారు మీరు, అది వేరే. అలంకారం పెట్టేటువంటి బిందె కానీ కలశం వేరే. కానీ అమ్మవారి ముందు పెట్టేటువంటి కొబ్బరికాయ పెట్టేటువంటి కలశం మాత్రం రాగి కలశం కానీ, బంగారం కలశం కానీ, వెండి కలశం కానీ పెట్టుకోవచ్చు. లేదు కుండ కలశం కూడా పెట్టవచ్చు, కుండ కూడా కలశం పెట్టవచ్చు.
ఓకే.
అయితే ఇటువంటి ఈ పాత్రకి తప్పకుండా మనం గంధంతో అలంకారం చేసి, ఇక్కడ మళ్ళీ ఈ కలశానికి అమ్మవారి ముఖాన్ని రాయద్దు.
ఉమ్. ఓకే.
కలశంలో ఎవరు ఉంటారు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసర స్వరూపిణి. అంటే ఇక్కడ ముగ్గురు అమ్మలు, కేవలం లక్ష్మీదేవి మాత్రమే కాదు కలశంలో.
ఉమ్.
అసలు కలశం యొక్క ప్రాశస్త్యం ఏంటంటే, కలశస్య ముఖే విష్ణు, కంఠే రుద్ర సమాజిత, మూలే తత్ర అంటే మూలంలో బ్రహ్మగారు ఉంటారు. ఈ ముగ్గురు మూర్తున్నటువంటిదే కలశం.
ఓకే.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుటువంటిదే కలశం.
ఉమ్.
దాంట్లో జలం అనేది వరుణదేవుడు. ఈ వరుణుడు సమస్తమైనటువంటి దేవతలకి ఆధీనమై ఉంటాడు.
అవును.
కాబట్టి ఆ వరుణదేవుణ్ణి అంటూ నీళ్లు పోయాలి అందులో.
ఉమ్.
చాలామంది బియ్యం పోయొచ్చు కదండి అంటే బియ్యం పోస్తారు. ఎందుకు పోస్తారు బియ్యం అంటే ధాన్యం ఒకవేళ కలశం కదిలినప్పుడు మొత్తం అక్కడ తడిసిపోయి విచ్ఛిన్నం అవుతుందేమో, అలంకారం పోతుంది భావంతో అందరూ కూడా ఖచ్చితంగా అందులో బియ్యం వేసుకుంటారు, ధాన్యం వేసుకుని కొంత చేస్తుంటారు. మరి కలశ ఉద్వాసన ధాన్యం ఏం చేయాలి, అదో డౌట్.
అవును.
హాయిగా వండుకొని తినవచ్చు. చాలామంది చేస్తారంటే, చాలామంది చెప్తుంటారు కలశంలో బియ్యాన్ని వండి అమ్మవారి నైవేద్యం పెట్టమంటారు. అది అమ్మవారి నైవేద్యం పెట్టిన బియ్యమే, అమ్మవారికి సమర్పణ చేసిన బియ్యం అది.
మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు.
అది ప్రసాదం అంతే, వండుకొని మనం తినాలంతే తప్ప మళ్ళీ దాన్ని అన్నం వండేసి మళ్ళీ అమ్మవారి నివేదన చేయకూడదు, అబద్ధం, అది శాస్త్ర విరుద్ధం.
ఉమ్. ఓకే.
అది ఇప్పుడు అమ్మవారి కోసం సమర్పణ చేశారు మీరు.
ఉమ్. అవును.
మరి నీళ్ళు ఏం చేయాలి స్వామి అంటే మర్నాడు మీ ఇంట్లో అంటే వరలక్ష్మి అయిన తర్వాత శనివారం రోజున ఉద్వాసన చేసేసి మొక్కల్లో వేసుకోవచ్చు, స్నానం కూడా చేయవచ్చు.
ఉమ్. ఓకే.
కలశ నీళ్ళు కదా, స్నానం బ్రహ్మాండం ఏమవుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, యశస్సు పెరుగుతుంది.
అవును. ఉమ్.
యశస్సు అంటే ఏమిటి? రూపలావణ్యం అంటే రూపలావణ్యం పెరుగుతుంది మనకి. కాబట్టి అటువంటిది మరి కలశంలో ఏం వేయాలి, లోపల దాంట్లో ఏం వేయాలి అంటే ఒక ఒక్క వేయాలి, రూపాయి కాయిన్ వేయాలి, రెండు కాసిన అక్షింతలు అంటే పసుపు వేసిన అక్షింతలు వేయాలి, కాసిన చందనం వేయాలి.
ఓకే. ఉమ్.
గంధం కాదు, ఇప్పుడు వచ్చే డబ్బాలో చందనం కాదండి, మనం చెక్కతో చేసినటువంటి చందనం ఉంటుంది కదా, రాకి మనం రాస్తాం కదా, ఆ ఆ చందనం తీసి ఆ కలశంలో వేసేసి ఆ కలశం పైన కొబ్బరికాయ పెట్టి ఆ కలశం యొక్క వస్త్రం పెట్టాలి అమ్మవారికి.
అవును, సాదుతూ ఉంటాము. ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకు? ఆ వస్త్రము, కొబ్బరికాయ, ఆ కలశం మూడు ఉంటేనే అమ్మవారి యొక్క రూపం వచ్చినట్టు మనకి.
ఓకే.
దాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దాన్ని అటువంటి కలశంలో అమ్మవారిని ఆవాహనం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి అమ్మవారిని పూజించి ఈ అమ్మవారి వ్రత కథ మనకి చారుమతి కథ ఉంటుంది కదా, వరలక్ష్మి వ్రతం రోజున చారుమతి కథ ఉంటుంది.
అవును. అవును.
ఆ కథ చెప్పుకున్న వారికి అమ్మవారు సంపూర్ణమైనటువంటి సౌభాగ్యాన్ని, అలాగే సుమంగళి యోగాన్ని, ధనధాన్య వృద్ధిని మీ ఇంట్లో సిరి సంపదలు, పుత్రపౌత్రాభివృద్ధి చేయడానికి అవకాశం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా కలశాన్ని, రూపాన్ని ఏర్పాటు చేసుకోవాలి.